ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 25వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత జరగబోయేది ఇదే. అయితే మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఏం జరగబోతుంది, ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనబడబోతున్నాయి, అలాగే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి వీడియోను ఓపెన్ చేసి తెలుసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే షేర్ కూడా చేయండి. వారు కూడా వాళ్ళ రాశి గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటూ ఉంటారు. అలాగే వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే జీవితంలో ఎన్ని ఆరోపణలు, నిందలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అలాగే ప్రజా ఆకర్షణ స్వభావం కూడా వీరికి కన్యారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో ఖచ్చితంగా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టడానికి, వాటిని అభివృద్ధి పరచడానికి ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు.
అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క కన్యారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏ పనిని మొదలుపెట్టినా కూడా పూర్తి అయ్యేంత వరకు నిద్రపోని తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఆగస్టు 25వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఒక పెద్ద శుభవార్తనైతే వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా ఏదైనా కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, ఒక గుడ్ న్యూస్ని అయితే ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకి కెరియర్ పరంగా మీకు ఏదైనా ఒక అవకాశం వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి మీరు ఒక గుడ్ న్యూస్ వినడం, లేదా ఏదైనా మీకు ఒక అవకాశం రావడం, దాని గురించి ఒక గుడ్ న్యూస్ వినడం, లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఒక లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక లోన్ శాంక్షన్ అవ్వటం, లేదా మీ కుటుంబ సభ్యులకు ఎవరితో ఒకరికి ఏదైనా మంచి ఆఫర్ రావటం కానీ, వివాహం కుదరటం కానీ, ఇలా ఏదో ఒకటి కెరియర్కి సంబంధించింది కానీ, కుటుంబ జీవితానికి సంబంధించింది కానీ, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కానీ శుభవార్తనైతే రిసీవ్ చేసుకునే అందుకునే అవకాశాలు ఈ యొక్క కన్యారాశి వ్యక్తుల యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 25వ తారీఖు సోమవారం రోజున దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాతనైతే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే గనక చాలా కాలం నుండి ఎవరితో అయితే మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారు అంటే వారితో మాట్లాడాలని కాని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈరోజు వారితో మాట్లాడడానికి ఉన్న అన్ని పరిస్థితులు కూడా మీకు అనుకూలించడం అనేది జరుగుతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మాట్లాడని పరిస్థితి మీకు ఏర్పడింది. అటువంటి వ్యక్తితో మీరు మాట్లాడాలని అనుకుంటున్నారు, కానీ మీరు మాట్లాడలేకపోతున్నారు. అటువంటి పరిస్థితులు మీరు అనుకూలించడం లేదని అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తారు. మీకు చాలా సఖ్యతగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆత్మసంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవాలి.
అలాగే ఈరోజు అనేది కన్యారాశి వారికి మధ్యాహ్నం 2 గంటల తర్వాతనైతే శుభవార్తనైతే ఖచ్చితంగా వింటారండి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలమును హనుమానునికి సమర్పించండి. ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం చూసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.